అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే చెప్పిందండి. ఇక ఇది ఊహించని శుభార్తన చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎన్నో సార్లు రైతులు అనుకుని ఉంటారు రైతు రుణమాఫీ చేస్తే బాగుండు అని. ఈ నేపథ్యంలో మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే అందింది. ఇక ఎవరైతే 1,00,000 రూపాయల లోపు, అంటే మన కొత్త ప్రభుత్వం, మన జగన్ గారి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎవరైతే 1,00,000 రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయని, ఇక ఈ తేదీ నుంచి మనకు డబ్బులు వేసే అవకాశం ఉందని కూడా మనకు అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయి, మనకు ఏ రైతులకు ముందుగా వేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తుందో రైతు రుణమాఫీ అనే పథకాన్ని ఇక్కడ కూడా ఏపీలో మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతు రుణమాఫీని అమలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎవరైతే క్రాప్ లోన్లు మరియు గోల్డ్ మీద గోల్డ్ పెట్టి లోన్లు తీసుకుని ఉంటారో పట్టాదారు పాస్ పుస్తకాల మీద, అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయాలి. రైతు రుణమాఫీ అనేది 1,00,000 రూపాయల వరకైనా రైతు రుణమాఫీ చేసి వచ్చే ఎన్నికలకు వెళ్ళాలనే ఉద్దేశంలో ప్రభుత్వం అయితే ఉందని సమాచారం అయితే అందింది. ఇక ఈ ముందే చేస్తారా లేకపోతే హామీ ఇచ్చి మనకు వచ్చే తర్వాత మళ్ళీ కూడా ప్రభుత్వం ఏర్పడ్డాక చేస్తారనేది మాత్రం అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. ఏదేమైనా కూడా మనకు 1,00,000 రూపాయల రుణమాఫీని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించే అవకాశం ఉందని మనకు రాజకీయ వర్గాలు అయితే విశ్లేషిస్తూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.